హాయ్ ఫ్రెండ్స్, ఈ చీర అయితే అందరూ కట్టి ఉంటారు దాదాపుగా. ఈ శారీని చూస్తే అర్థమైపోతుంది. ఇంకా నాకైతే అందరు కట్టిరంటే నాకు అస్సలు కట్టబుద్ధి కాదు. దీన్ని ఏం చేయాలంటే డ్రెస్ కుట్టేద్దాం, ఓకేనా? Let's see.
ఇది బ్లౌజ్ పీసు ఫోర్ లేయర్స్ వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫోర్ లేయర్స్ వేసుకోవాలి. మనకు ఒక ఆది డ్రెస్ ఉందనుకో, ఈజీగా మనకు ఆది డ్రెస్ తోటి సింపుల్గా స్టిచెస్ చేసుకోవచ్చు. చూడండి, నేను వీడియోలో చూపించిన విధంగా ఎటువంటి మార్కులు ఉండవు. ఒక లైన్ డ్రా చేసుకుంటే ఈజీ అయిపోద్ది. మనకి ఎట్లా అంటే అట్లా స్టిచెస్ అయితే బాగుంటుంది. చూడండి, ఫస్ట్ నేను మార్క్ పెట్టుకున్నాను. ఇట్లా లైన్ డ్రా చేసుకున్నాను. ఇక్కడ ఎక్కడికి ఉందో అక్కడికి ఇట్లా పెట్టేసుకున్నాను. చూడండి, ఇప్పుడు మనకి సంఖ భాగం వచ్చేసి ఎవరైనా సిక్స్ పెట్టేసుకోవాలి. సిక్స్ ఉంది కదా, ఇక్కడికి సిక్స్ పెట్టేసుకోవాలి. ఇక్కడ ఇక్కడ లైన్ డ్రా చేసుకున్నాం కదా, దీనికి కలిపేసుకోవాలి. తర్వాత ఇక్కడ సంఖ భాగంలో వచ్చి వన్ పెట్టుకోవాలి. వన్ పెట్టుకొని ఇక్కడ డాట్ చేసుకోవాలి. ఇక్కడ ఎక్కడ దాకా అంటే వన్ అండ్ హాఫ్ వరకు ఇక్కడ నుంచి టర్న్ కావాలి. ఇట్లా ఇక్కడ కూడా అంతే, ఇక్కడ నుంచి కొంచెం రౌండ్ ఆఫ్ ఇట్లా వస్తుండాలన్నమాట. ఇట్లా గీసుకోవాలి. ఓకే, కట్ చేసుకోవడమే సింపుల్. ఇది బాడీ పార్ట్ కదా, మనకు వచ్చేసి fifteen fifteen and half పెట్టుకుంటే సరిపోతుంది. ఫిఫ్టీన్ అండ్ హాఫ్ పెట్టుకుంటే సరిపోతుంది. డ్రెస్ అయితే ఫ్రాక్
మనకు ఇష్టం వచ్చిన నెక్ ఇంకా కటింగ్ అయితే అయిపోయింది. నెక్ అయితే ఇక్కడ పెట్టుకోవాలన్నమాట. మనకి ఇష్టం వచ్చిన నెక్ డ్రా చేసుకొని కట్ చేసుకొని స్టిచెస్ చేసుకోవాలి. ఇప్పుడు మనకు లైనింగ్ ఉంది కదా, టూ లేయర్స్ ఉంది. టూ లేయర్స్ చూడండి, దీన్ని ఇలా ఉంచి సమోసా మోడల్లో వేసుకోవాలి. చూడండి, ఇట్లా సమోసా మోడల్లో
ఇట్లా వేసుకోవాలి. సమోసా మోడల్లో రావాలన్నమాట. ఇట్లా ఇక్కడ నుంచి సమోసా మోడల్లో వేసుకోవాలి. తర్వాత మనకి ఎంత కావాలో ఇక్కడ మార్కింగ్, ఇక్కడ నుంచి మార్కింగ్ పెట్టుకోవాలన్నమాట. మార్క్ మీకు అట్లా అర్థం కాకపోతే ఈ ఫోర్త్ లేయర్ ఉన్నాయి కదా ఇక్కడ పై పార్ట్, దీన్ని ఇలా ఎక్కడ దాకా వస్తుందో ఇట్లా మార్క్ చేసుకోండి. ఈ పై భాగాన్ని ఇక్కడ వదిలిపెట్టేసి ఇక్కడ నుంచి పెట్టుకోండి. ఇక్కడైతే సరిపోద్ది. మార్క్ పెట్టుకోవాలంటే ఇబ్బంది కాబట్టి ఇక్కడ నుంచి సెట్ చేసుకోండి. ఇక్కడ డ్రా చేసుకొని ఇక్కడ డ్రా చేసుకోవాలి. మొత్తం ఈ బాట నుంచి ఇక్కడ వరకు డ్రా చేసుకొని సింపుల్గా మనకి ఎంత లాంగ్ కావాలో దీన్ని బా పై భాగాన్ని కింది భాగాన్ని టోటల్ చేసుకోవాలి మీ హైట్ని బట్టి. ఇప్పుడు నాకు ఇక్కడ ఫిఫ్టీన్ అండ్ హాఫ్ ఉంది కదా, ఇక్కడ నుంచి మళ్ళీ కింది బాటం ఎంత ఉంటుందో నేను ఇప్పుడైతే క్లియర్గా డాట్స్ పెడతాను చూడండి. ఆది డ్రెస్ ప్రకారం నా లెంత్ ఎంత ఉందంటే బాటమ్ నుంచి పై పార్ట్ వదిలిపెట్టేసి ఇక్కడ కింది పార్ట్ చూసుకోవాలి మనం. చూడండి, నాకైతే ట్వంటీ ఫైవ్ వచ్చేసింది. ట్వంటీ ఫైవ్ పెట్టేసుకోవాలన్నమాట. ట్వంటీ ఫైవ్ ఫోల్డ్ చేసి కుడతాం కాబట్టి ట్వంటీ సెవెన్ అండ్ హాఫ్ పెట్టుకుందాం, కొంచెం ఎక్స్ట్రా ఉంటే మంచిది కాబట్టి. చూడండి, ఇక్కడ నుంచి ఇలా పెట్టినా కదా నేను డాటు, కన్ఫ్యూజ్ లేకుండా ఇక్కడ పెట్టినా కదా, ఇక్కడ నుంచి మొదలుపెట్టి మొత్తం డాట్స్ పెట్టుకోవాలి. చూడండి, ఎట్లా పెడుతున్నాను చూడండి. ఇక్కడ నుంచి నేను డాట్ నుంచి ట్వంటీ సెవెన్ అండ్ హాఫ్ పెడుతున్నాను. ఇక్కడ నుంచి ఇక్కడ ఫస్ట్ లాస్ట్కి చూపిస్తుందా ట్వంటీ సెవెన్ ఇక్కడ డ్రా చేసుకుంటూ పోవాలి.
ఇట్లా డ్రా చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇక్కడ చూస్తాను ట్వంటీ సెవెన్ మనకు కావాలి కదా, ట్వంటీ సెవెన్కి మార్క్ చేసుకున్నాను. తర్వాత కొంచెం సాఫ్ట్ ఇక్కడ జరుపుకుంటూ జరుపుకుంటూ రావాలి. ఇక్కడ మిడిల్కి జరుపుకుంటూ పెట్టుకోవాలి మనం. మీకు ఇంకా ఇట్లా డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి. బిగినర్స్ అయితే కట్ చేసుకుంటారు, స్టార్టింగ్ వాళ్ళైతే ఇట్లా కట్ చేసుకుంటారు. డ్రా చేసుకొని కటింగ్ చేసుకోవాలి. అంటే కింద మాత్రం ఇట్లా వస్తుంది, మనం అటాచ్ చేసుకోవాలి. ఇంకా ఎక్స్ట్రా క్లాత్ తీసుకొని బ్లౌజ్ ఎక్స్ట్రా పడదు. అంటే సింపుల్ అండి, umbrella cutting easy easy method. అంటే కట్ చేసుకోవాలి అంతే. ఇక్కడ కట్ చేసుకోవాలి. లైనింగ్ కట్ చేసుకున్నాం. ఇంకా
ఇప్పుడు ఈ బాడీ పార్ట్ ఇంత తీసుకోవాలి మనం. తర్వాత ఇటు వేస్తే ఇంత, పైన ఒకటి కింద ఒకటి, అంటే మనం ఇక్కడ కట్ చేసుకోవాలి, అటాచ్ చేయాలి. ఇక్కడ కింద ఒకటి పైన ఒకటి వేస్తే మనకు బాడీ పార్ట్ అనేది వస్తుంది అనమాట. ఇక్కడ కట్ చేసుకోవాలి. ఇట్లా డబల్ కట్ చేస్తే ముందు భాగం వెనుక భాగం వచ్చేస్తుంది అనమాట. ఓకేనా?
ఇట్లా తీసుకున్నాం అనుకో బాడీ పార్ట్ అనేది మనకి రెడీ అయిపోతుంది. ఫిఫ్టీన్ అండ్ హాఫ్ తీసుకున్నాం కదా, ఫిఫ్టీన్ అండ్ హాఫ్ అయితే వెళ్తుంది అనమాట. బాడీ పార్ట్ అయితే రెడీ అయిపోతుంది. ఇంకా ఇట్లా ఉన్న దీనిలాగా యాజ్ కటింగ్ అయితే చేసేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవడం అనమాట. ఓకేనా? శారీ కూడా ఇలా ఫోర్త్ ఫ్లో ఫోర్ లేయర్స్గా వేసుకోవాలి. చూడండి, వన్ టూ ఇందులో మడత ఉందన్నమాట, ఫోర్ సమోసా మోడల్ మనం తీసుకున్నాం కదా, అదే విధంగా ఇట్లా వేయాలి. ఇట్లా వేసిన తర్వాత ఇట్లా శారీ మీద ఇట్లా ఈ విధంగా వేసి కట్ చేసుకోవడం, ఇంకా కట్ చేసుకొని స్టిచ్ చేసుకోవడం. ఓకేనా? ఫోర్త్ లేయర్ వేసుకోవాలి, కట్ చేసుకోవాలి. ఓకే.